హైదరాబాద్ మహానగరమా ఎందరినో బ్రతికిస్తుంది, ఎందరికో జీవనాన్ని కల్పిస్తోంది, ఎందరికో జీవించే భాగ్యాన్ని అందిస్తున్నటువంటి భాగ్యనగరమా, మీకు శతకోటి నమస్కారాలు. చిన్న వ్యాపారస్తుల నుంచి అత్యున్నతమైనటువంటి రిచ్ పర్సన్స్తో సహా ఇక్కడ ఉండేటటువంటి సదుపాయాన్ని కల్పించిన భాగ్యనగరమా, మీకు మనస్ఫూర్తిగా నమస్కారం. నిత్యం నిత్యం పరుగుల జీవితంతోనే ఎంప్లాయీస్ మార్నింగ్ ఉద్యోగాలకి పరిగెడుతుంటారు. సాయంత్రం వల్ల ఆ ఉద్యోగాల్ని వాళ్ళు చేసేటటువంటి పనులు ముగించుకొని తిరుగు ప్రయాణమై వాళ్ళు నివసించే గృహాలకు చేరుకుంటారు. ఇది నిత్యం జరుగుతున్నటువంటి నిత్య కృత్యంగా ఉంటుంది హైదరాబాదులో. ఈ జీవన పోరాటం అనేది మనిషి జీవించినంతకాలం ఉంటూనే ఉంటుంది. విశ్రాంతి లేనటువంటి జీవితం, నిత్యం పరుగులమయమే. తన కోసం, తన కుటుంబ కోసం నిత్యం పరుగు తీస్తూనే ఉంటాడు మానవుడు. ప్రాణం ఉన్నంత వరకు కొనసాగుతుంది ఈ పరుగు ప్రయాణం. జీవితం కొనసాగించాలంటే ఎన్నో వ్యాపారాలు, ఎన్నో పనులు చేస్తూనే ఉంటాడు మానవుడు. ఈ భాగ్యనగరంలోని రిచ్ పర్సన్స్తో పాటు మరి పూర్ ఫ్యామిలీస్ కూడా జీవిస్తూనే ఉన్నాయి. తినటానికి తిండి లేక, నివసించటానికి ఇల్లు లేనటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. ఈ మహానగరంలో ఫ్లైట్ల మీద ప్రయాణం చేసే వాళ్ళు ఉన్నారు, లగ్జరీ కార్లలో ప్రయాణం చేసేవాళ్ళు ఉన్నారు, కాలినడకన ప్రయాణం చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో తారతమ్యాలు.
ఉన్నవాడికి ఎన్నో అంతస్తుల భవనాలు, లేనివాడికి పూరి గుడిసె కూడా లేనటువంటి జీవితాలు ఈ మహానగరంలో మనం చూడొచ్చు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది మహానగరమా మాయాజాలమా అనిపిస్తుంది. ఈ వీడియోలో మీరు చూసింది, మీరు విన్నది రైట్ అనుకుంటే ఒక లైక్ వేసుకోండి.